Breaking news. శ్రీకాకుళం జిల్లా రణస్థలం సంచాంలో ఎమ్మెల్యే ఈశ్వరరావు అనుచరుల వీరంగం సృష్టించినట్లు ఆరోపణలొస్తున్నాయి. అనుమతులు పొందిన క్వారీ నిలిపివేయాలంటూ బలవంతం చేస్తున్నారంటూ లీజుదారుడు ఆరోపిస్తున్నారు. జేసీబీ అద్దాలు పగలగొట్టడంతో పాటు బ్యాటరీలను ఎత్తుకెళ్లారంటూ క్వారీ లీజుదారుడు అంటున్నాడు.
గవర్నమెంట్ ఎంతో మంచి గవర్నమెంట్ మేము అందరూ ఎన్నుకున్నాం. కానీ ఇలా దౌర్జన్యాలు చేసి, ఇలా అక్రమాలు చేసి అది ఎంతవరకు? గవర్నమెంట్ ఎంతో మంచి గవర్నమెంట్ మేము అందరూ ఎన్నుకున్నాం. కానీ ఇలా దౌర్జన్యాలు చేసి, ఇలా అక్రమాలు చేసి అది ఎంతవరకు?
శ్రీకాకుళం జిల్లా రణస్థలం సంచాంలో ఎమ్మెల్యే ఈశ్వరరావు అనుచరులు వీరంగం సృష్టించినట్లు ఆరోపణలొస్తున్నాయి. అనుమతులు పొందిన క్వారీ నిలిపివేయాలంటూ బలవంతం చేస్తున్నారంటూ లీజుదారుడు ఆరోపిస్తున్నారు. జేసీబీ అద్దాలు పగలగొట్టడంతో పాటు బ్యాటరీలను ఎత్తుకెళ్లారంటూ క్వారీ లీజుదారుడు లంకలపల్లి శంకర్రావు అంటున్నారు.
గవర్నమెంట్ ఎంతో మంచి గవర్నమెంట్ మేము అందరూ ఎన్నుకున్నాం. కానీ ఇలా దౌర్జన్యాలు చేసి, ఇలా అక్రమాలు చేసి
సర్వే నెంబర్ 89/6లో 3 హెక్టార్లలో గ్రావెల్ తవ్వకానికి స్థానిక రెవెన్యూ మైనింగ్ అధికారుల నుంచి పర్మిషన్ తీసుకున్నామని, అనుమతి తీసుకుని తవ్వకాలు జరుపుతుంటే తమను అడ్డుకుంటున్నారని అన్నారు. క్వారీ తవ్వకాల విషయంలో కొన్నాళ్లుగా గొడవలు జరుగుతున్నాయి. నిన్న రాత్రి క్వారీ వద్ద ఘర్షణ జరిగింది.
నెంబర్ 89/6లో 3 హెక్టార్లు గ్రావెల్ క్వారీ గవర్నమెంట్ తరఫున మేము లీజు పొందినాము. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే గారు మేము లీగల్గా చేస్తే ఎమ్మెల్యే గారు అనుచరులు అనుకున్న కొంతమంది మా మిషన్ ధ్వంసం చేయడం జరిగింది. మేము రిటర్న్గా పోలీసు వారికి, తర్వాత రెవెన్యూ వారికి లీగల్గా యాక్షన్ తీసుకోమని చెప్పడం జరిగింది. మా మీద ఎమ్మెల్యే అనుచరులమని కొంతమంది వచ్చి మా మీద నైటు 10 అప్పుడు దాడి చేయడం కూడా జరిగింది. ఈ దాడిలో మా ఆపరేటర్కి, తర్వాత మా మిషన్కి అద్దాలు పగలగొట్టడం, బ్యాటరీలు దొంగతనం చేయడం, అదే పట్టుకెళ్ళిపోయారు మా మిషన్ ఆపరేటర్ని తోసేసి.
ఇక శ్రీకాకుళం జిల్లా రణస్థలం సంచాంలో ఎమ్మెల్యే ఈశ్వరరావు అనుచరులు వీరంగం సృష్టించినట్లు ఆరోపణలు వస్తున్నాయి. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి నాయుడు అందిస్తారు. నాయుడు, చెప్పండి, ఎమ్మెల్యే అనుచరులకి అలాగే లీజుదారుడికి ఏంటి మధ్యలో గొడవ, ఏంటి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్?
ప్రియ, శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం సంచాం రెవెన్యూ పరిధిలో కలిగినటువంటి క్వారీ లీజు, క్వారీ తవ్వకాల అంశంలోనే ఈ గొడవలు జరుగుతున్నాయి. గత కొద్ది రోజులుగా ఏదైతే ఈ ప్రాంతంలో సంచాం రెవెన్యూ పరిధిలోని కొండ గ్రావెల్ ని వీళ్ళు లీజుకి తీసుకున్నారు. 89/6 అనేటటువంటి సర్వే నెంబర్ లో 3 హెక్టార్లకు సంబంధించినటువంటి గ్రావెల్ లీజుకి సంబంధించినటువంటి అన్ని ప్రభుత్వ అనుమతులు కూడా ఉన్నాయి. మైనింగ్ శాఖ కానీ ఇటు రెవెన్యూ అనుమతులు తీసుకున్నారు లెంకలంపల్లి శంకర్రావు అనేటటువంటి వ్యక్తి. అయితే తమకు అన్ని అనుమతులు ఉన్నాయి, తవ్వకాలు జరుపుతున్నామంటూ వాళ్ళు కొద్ది రోజులుగా తవ్వకాలు అయితే ఆ గ్రావెల్ ను తవ్వుతున్నటువంటి పరిస్థితి. అయితే దీనిని ఇక్కడ ఇచ్చెర్ల ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నడుకుర్తి ఈశ్వరరావు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అనుచరులు వీళ్ళని ఏదైతే అడ్డుకోవడం జరుగుతుంది. గత కొన్నాళ్ళుగా ఘర్షణలు అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే తాజాగా నిన్న రాత్రి జేసీబీ అద్దాలను ధ్వంసం చేశారు, అక్కడ ఉన్నటువంటి బ్యాటరీలను ఎత్తుకెళ్లారని చెప్పి ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే లీజుదారులు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ రోజు పోలీసులు ఇటు రెవెన్యూ అధికారులు కూడా ఆ కొండ ప్రాంతానికి వెళ్లారు. ప్రధానంగా ఏదైతే లీజుదారులు ఆరోపిస్తుంది ఏంటంటే అక్రమంగా మైనింగ్ చేస్తున్నటువంటి పరిస్థితులు ఈ కొండ సమీపంలోనే ఉన్నాయి. సో మాకు అనుమతులు ఉన్నా కూడా మమ్మల్ని నిలుపుదల చేస్తున్నారు. కేవలం ఎమ్మెల్యే తాలూకా అనుచరులు ప్రోద్బలంతోనే ఇదంతా జరుగుతుందనేటటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ ఈ లెంకలంపల్లి శంకర్రావు అనేటటువంటి లీజుదారు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఉదయం నుంచి కూడా అక్కడ ఒక ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది. పెద్ద ఎత్తున పోలీసులు వచ్చారు. ఆ ప్రస్తుతానికైతే క్వారీని నిలుపుదల చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అక్కడ ధ్వంసం చేసినటువంటి జేసీబీస్ కానీ ఇతరత్ర అన్నింటిని కూడా పోలీసులు పరిశీలించారు. దీనిపైన కేసు నమోదు చేస్తాము, ఉన్నతాధికారులకు తెలియజేస్తాము, మైనింగ్ శాఖ అధికారులు ఏ నిర్ణయం తీసుకుంటే దాని తర్వాతే త్రవ్వకాలు జరపాలని ప్రస్తుతానికి అక్కడ త్రవ్వకాలు కానీ ఏమి చేయొద్దని చెప్పి చెప్పడం జరిగింది. ప్రస్తుతం అయితే అక్కడ నుంచి అందరినీ బయటకు పంపించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. కానీ ప్రధానంగా లీజుదారుడు శంకర్రావు అయితే అనేక ఆరోపణలు అయితే చేస్తున్నాడు. ప్రధానంగా బీజేపీ ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే, హెచ్ఎల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నడుకుర్తి ఈశ్వరరావు తనను తన లీజును ఇచ్చేయమని చెప్తున్నారు. మరోవైపు ఏదైతే ఇక్కడ తవ్వకాలు వద్దంటూ ప్రలోభాలు తమ అనుచరులతో చేయిస్తా ఉన్నారు. ఎలా అయినా నా క్వారీ తవ్వకుండా చేయడానికి ఇవన్నీ చేస్తున్నారు ఆరోపణ కూడా ఆయన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. తమకు న్యాయం చేయాలని కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Priya.
Right Naidu, thanks for the updates.